నా పేరు రఫేల్.
నా పేరు స్వర్ణలత అండి.
నాకు పెళ్ళైనాక పిల్లలు లేరు, 7 సంవత్సరాలు అయింది.
నాకు పిల్లలు కారేమో మరి అవుతారా లేదా అని నేను ఎంతగానో బాధపడ్డాను.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇందులో అయితే పిల్లలు లేరు, నాకు సమస్య ఉంది, జీసస్ కాల్కి ప్రే చేస్తాం.
ప్రార్థన గోపురంలో నేను వెళ్ళి ప్రేయర్ చేయించుకున్నప్పుడు వాళ్ళు చెప్పారండి, ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్లాన్ చిల్డ్రన్స్ది అట్లా అని చెప్పారు. కుటుంబ ఆశీర్వాద పథకంలో చేరామండి.
మేము కుటుంబ ఆశీర్వాదంలో ఉండడం వల్ల మాకు చాలా అభివృద్ధి కలిగింది. దినకరంగాలు ఫోన్ వచ్చింది, మా మిస్సెస్ లేపాది.
ఫిబ్రవరి 4కు 2008 రోజు ఆ రోజు మార్నింగే 5కే ఫోన్ చేశాడు. నువ్వెందుకమ్మా అంత బాధపడుతున్నావు, నీకు కంపల్సరీ పిల్లలు అవుతారు, నువ్వేం బాధపడకూడదు, నువ్వు కంపల్సరీ నవంబర్ లోపు నువ్వు బాబు నాన్న పాప నాన్న అంటావని ప్రేయర్ చేశాడు.
నవంబర్ 10 నాడు మా బాబు పుట్టాడు.